ఒకనాడు కైలాసంలో శివపార్వతులు లోక విషయాలను చర్చిస్తున్నారు. ఆ సంభాషణలో శివుడు, పార్వతి, ఈ ప్రపంచంలో కనిపించేదంతా మాయ. అన్నం, నీరు, సంపద అన్నీ భ్రాంతి మాత్రమే. జ్ఞానం, వైరాగ్యం మాత్రమే సత్యం అన్నాడు. ఆ మాటలకు పార్వతీదేవికి కోపం వచ్చింది. స్వామీ, మీరు అన్నాన్ని మాయ అంటారా? అన్నం లేనిదే జీవం లేదు. మీకు అన్నం విలువ తెలిసేలా చేస్తాను అని నిశ్చయించుకుని భూలోకం నుండి అన్నాన్ని పూర్తిగా మాయం చేసింది. ఆమె అదృశ్యమవడంతో భూమిపై కరువు తాండవించింది. పంటలు పండలేదు, నదులు ఎండిపోయాయి, జీవరాశులన్నీ ఆకలితో అలమటించడం మొదలుపెట్టాయి. దేవతలు, ఋషులు, చివరికి శివుడు కూడా ఆకలితో బాధపడటం ప్రారంభించారు. ఆయన తన భిక్షాపాత్రను బ్రహ్మకపాలం చేతిలో పట్టుకుని మూడు లోకాలు తిరిగాడు. కాని ఒక్క మెతుకు కూడా దొరకలేదు. చివరికి ఆయన కాశీనగరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక భవనం నుండి దివ్యమైన కాంతి వెలువడుతోంది. సువాసనలు వెదజల్లే అన్నం వాసన గాలిలో తేలియాడుతోంది. ఆ భవనం ముందు దివ్యమైన రూపంతో ఒక యువతి బంగారు గరిటెను, అన్నం నిండిన కుండను పట్టుకుని ఆకలితో వచ్చిన వారందరికీ ప్రేమతో అన్నం వడ్డిస్తోంది. ఆమెను చూసిన వెంటనే శివుడు ఆమె తన భార్యయైన పార్వతీదేవి అని గ్రహించాడు. ఆమె అన్నపూర్ణ రూపంలో అక్కడ వెలసిందని తెలుసుకున్నాడు. సిగ్గుతో, ఆకలితో ఆయన ఆమె ముందు తన భిక్షాపాత్రను చాచాడు. అన్నపూర్ణాదేవి చిరునవ్వు నవ్వి, స్వామీ, ఇప్పుడు చెప్పండి, అన్నం మాయా లేక జీవనాధారమా అని అడుగుతూ అతని భిక్షాపాత్రలో అన్నం వేసింది. ఆ క్షణం నుండి శివుడు అన్నాన్ని పరబ్రహ్మస్వరూపంగా భావించాడు. ఈ కథ మనకు అన్నాన్ని ఎల్లప్పుడూ గౌరవించాలని, వృధా చేయకూడదని బోధిస్తుంది. అన్నపూర్ణను పూజిస్తే ఆ ఇంట్లో ఎప్పటికీ ఆకలి ఉండదని, ధాన్యాగారాలు నిండుగా ఉంటాయని నమ్మకం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు.